పోలాల అమావాస్య కథ. పూర్వం ఒక గ్రామంలో బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఏడుగురు కుమారులు ఉన్నారు. యుక్త వయస్సు రాగానే వారందరికీ వివాహాలు చేశారు. వారికి సంతానం కూడా కలిగింది. గ్రామంలో విడివిడిగా కాపురాలు పెట్టుకున్నారు. తమ సంతానం బాగా ఉండాలంటే పోలాంబ అమ్మవారిని శ్రావణమాసంలో అమావాస్య నాడు పూజిస్తూ వ్రతం చేయాలని విన్న ఆ ఏడు మంది శ్రావణమాసం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణమాసం వచ్చింది. అనేక వ్రతాలు ఆచరించారు. ఆ మాసంలోని చివరి రోజు అయిన అమావాస్య నాడు పోలాంబ వ్రతం ఆచరించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే వ్రతం రోజు ఉదయాన్నే ఏడవ కోడలి కుమారుడు మరణించాడు. అందువల్ల వ్రతం చేయలేకపోయారు. మరుసటి సంవత్సరం వ్రతం చేసేందుకు ప్రయత్నం చేశారు. కాని మళ్లీ ఆ సంవత్సరము ఏడవ కోడలి మరో బిడ్డ మరణించింది. దీనితో వ్రతం చేయలేకపోయారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం వ్రతం చేసేందుకు ఏర్పాట్లు చేసుకోవడం, ఆ రోజు ఉదయం ఏడవ కోడలి బిడ్డ మరణించడం, వ్రతం చేయలేకపోవడం, ఈ విధంగా ఏడు సంవత్సరాలు జరిగింది. మిగతా ఆరు మంది కోడళ్లు ఏడవ కోడలి వల్ల వ్రతం చెడిపోతూ ఉంది అని తిట్టుకోసాగారు. ఆమెకు ఎక్కడ లేని దుఃఖం కలుగుతూ ఉండేది. మరుసటి సంవత్సరం అంటే ఎనిమిదో సంవత్సరం వ్రతానికి అవసరమైన ఏర్పాట్లు అన్నీ చేసుకున్నారు. అయితే ఆ రోజు ఉదయమే ఏడో కోడలి బిడ్డ చనిపోయింది. ఈ విషయం తెలిస్తే అందరూ నిందిస్తారని, వ్రతం తన వల్ల ప్రతి సంవత్సరం చెడిపోతూ ఉందని కోప్పడతారని భయపడ్డా ఆమె తన బిడ్డ మరణించిన విషయాన్ని బయటకు చెప్పకుండా చనిపోయిన బిడ్డ శరీరాన్ని ఇంటిలో ఉంచి తోడి కోడళ్లతో కలిసి వ్రతంలో పాల్గొంది. అందరూ ఆనందంలో వ్రతం చేస్తూ ఉన్నా తాను మాత్రం యాంత్రికంగా వ్రతంలో పాల్గొంది. రాత్రి వరకు అలాగే గడిచింది. చీకటి పడి గ్రామం సద్దుమణిగిన అనంతరం చనిపోయిన బిడ్డను భుజాన వేసుకుని గ్రామ పొలిమేరలో ఉన్న పోలేరమ్మ గుడి వద్దకు చేరుకుని గుడి ముందు తన బిడ్డ మృతదేహాన్ని ఉంచి తన పరిస్థితిని తలుచుకుని దుఃఖించసాగింది. ఇట్టి స్థితిలో పోలేరమ్మ అమ్మవారు గ్రామ సంచారం ముగించుకుని అక్కడికి చేరుకుని ఆమెను చూసి ఆ సమయంలో ఏడుస్తూ తన వద్ద కూర్చోడానికి కారణం అడిగింది. దీనితో ఆమె గత ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్నదంతా వివరించింది. వీటన్నింటినీ విన్న పోలేరమ్మ అమ్మవారు కరుణించి ఆమెకు అక్షతలు ఇచ్చి పిల్లలను కప్పిపెట్టిన చోట వాటిని చల్లి పిల్లలను వారి వారి పేర్లతో పిలువమని చెప్పింది. ఏడవ కోడలు అదే విధంగా చేసింది. ఫలితంగా చనిపోయిన పిల్లలందరూ నిద్రనుంచి లేచి వచ్చినట్లుగా లేచి వచ్చారు.
వారందరినీ తీసుకుని పోలేరమ్మ అమ్మవారికి నమస్కరించి ఇంటికి చేరుకుంది. మరునాడు ఉదయం గ్రామంలోని వారందరకు ఈ విషయం వివరించింది. అందరూ సంతోషించారు. అంతేకాకుండా అప్పటినుంచి అందరూ ప్రతి సంవత్సరం వ్రతం చేయడం ప్రారంభించినట్లు లోకల్లో కథనం. పోలాల అమావాస్య కథ సమాప్తం. జై పోలేరమ్మ తల్లికి జై, జై పోలేరమ్మ తల్లికి జై, జై పోలేరమ్మ తల్లికి జై.